Welcome to mass news. Nalgonda Mekala Abhinav స్టేడియంలో దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దివ్యాంగుల సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని సమావేశంలో ప్రసంగించారు.
మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, నాకు అసలు హ్యాండిక్యాప్డ్, నేను బ్లైండ్ అని కాకుండా పట్టుదలతో అనుకుంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి శ్రీకాంత్ ఉదాహరణ. శ్రీకాంత్ ఒకడే కాదు, మన లీడర్ జైపాల్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, బై బర్త్ పోలియోతో రెండు కాళ్ళు లేవు ఆయన. మన నల్గొండ జిల్లా కూడా ఎంపీగా ఉన్నాడు. అప్పుడు నేను మినిస్టర్ గా ఉన్నా. ఎవరో వచ్చి హ్యాండిక్యాప్ వాళ్ళు ఇంట్లో వచ్చి, సార్ మీలాగానే నాకు కాళ్ళు లేకుంటే నాకు కూడా కాళ్ళు లేవు సార్, చిన్నప్పటికే నేను ఆయన ఒక మాట అనేవారు. ఎప్పుడు కూడా నాకు కాళ్ళు లేవు, చేతులు లేవు అని చెప్పి అనకూడదు. నేను పుట్టినప్పుడు మా తల్లిదండ్రులు అట్లే అంటే నేను కష్టపడి ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటూ విద్యార్థి నాయకుడిగా ఉండి ఇవాళ భారతదేశంలోనే ఇవాళ జైపాల్ రెడ్డి గారు అంటే సౌత్ ఇండియాలో బెస్ట్ పార్లమెంటరీ అవార్డు తీసుకొని ఆనెస్ట్ లీడర్ గా ఉండి ఈ పైకి వచ్చిన. అందుకనే నా ముందర ఎప్పుడు కూడా మీరు హ్యాండిక్యాప్ అనొద్దు, బ్లైండ్ అనొద్దు. అది మన దేవుడు మనకు, అది మనకు వచ్చిందాన్ని ఆ అవకాశాన్ని ఏ విధంగా ఆలోచించాలో ఉండాలి. అందుకని మీ అందరూ కూడా చెప్తున్నాం, ఇలా మేము పెన్షన్ రేపు 6000 పెన్షన్ ఇస్తున్నాం రేపు మా గవర్నమెంట్ కి. కానీ పెన్షన్ ఒకటే కాదు, గవర్నమెంట్ సందర్శించి గవర్నమెంట్ పరంగా మీకు లోన్ల విషయంలో కానీ, ఇప్పుడే మీకు ఇంకా మ్యారేజ్ సంబంధించిన 191 మెంబర్స్ ఉన్నది. నేను రేపు హైదరాబాద్ లో నా ఆఫీస్ లో ఉంటాను కాబట్టి కన్సర్న్ సెక్రటరీని పెట్టి అది కూడా రిలీజ్ చేపించి, నేను కలెక్టర్ గారు కూడా ప్లాన్ చేపించి, డెఫినెట్ గా మన నల్గొండ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ తో పాటు నల్గొండ జిల్లాలో ఉన్న హ్యాండిక్యాప్లు ఎక్కువ మంది ఉన్నారు. కలెక్టర్ గారు ఛార్జ్ తీసుకున్నప్పుడు కూడా, ఛార్జ్ తీసుకున్న రోజు నుంచి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు వారు. నాకు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో నా ఇండివిజువల్ గా కండక్ట్ చేసిన, ఎమ్మెల్యేగా మినిస్టర్ గా కాదు, బ్లైండ్ స్కూల్.